హాయ్, హలో, నేను మీ రాజు సందల. Welcome to me T V news. మార్చి రాగానే ఓరుగల్లు పట్టణంలో ఫాతిమా నగర్లో గుర్తుకొచ్చే విషయం ఫాతిమా మాత మహోత్సవం. ఎంతో అంగరంగ వైభవంగా జరిగే ఈ యొక్క ఫాతిమా మాత మహోత్సవం ప్రతి సంవత్సరం కొన్ని వేల మంది భక్తులు ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకుంటూ, వారి యొక్క మొక్కులు చెల్లించుకుంటూ ఆ యొక్క దేవుని దీవెనలు, మరియ తల్లి దీవెనలు పొందుతారు. అదేవిధంగా ఈ సంవత్సరం ఈ యొక్క ఈ రోజు నుంచి జరగబోయే ఈ పండుగ వేళలో మన మధ్యలో ఓరుగల్లు పీఠ కాపరి మహాగణ డాక్టర్ ఉడుముల బాల పీఠాధిపతులు మన మధ్యలో ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం ఈ యొక్క ఏర్పాట్లు ఏ విధంగా జరిగినాయి, వచ్చేటువంటి భక్తులకు ఏ విధమైన సౌకర్యాలు అందిస్తున్నారు, ఈ యొక్క పండుగ ఏ విధంగా జరగబోతుందో వారి మాటల్లో తెలుసుకుందాం.
మున్ముందుగా వరంగల్ పీఠాధిపతిగా నేను మీ టీవీ వీక్షకులందరికీ ప్రభు క్రీస్తు పేరిట శుభాశీస్సులు అందజేస్తున్నా. తల్లి మేరీమాత దీవెనలు మీకు మీ కుటుంబాలకు నిండుగా లభించాలని ఆశీర్వదిస్తున్నాను. వరంగల్ పీఠ మండలం అనగా తెలంగాణలోని పన్నెండు జిల్లాల ప్రజల విశ్వాస పండుగ ఇది. వరంగల్ పీఠములో, కథోలిక పీఠములో ఇది ప్రధానమైన పండుగ. ముఖ్యంగా ఈ సంవత్సరం క్రీస్తు ప్రభు జన్మించి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, ఇది జూబిలీ సంవత్సరం అంటున్నాము. కనుక ఈ జూబిలీ సంవత్సరంలో ఈ ఫాతిమా మాత మహోత్సవము ఇంకా ఎక్కువ ప్రాధాన్యతను సంతరించుకుంది. కనుక ఆనందముతో అటు క్రీస్తు ప్రభు తెచ్చిన విప్లవాన్ని మేము ఆశిస్తూ ఆరాధిస్తూ, తల్లి ఆత్మస్వరూపులైన దేవుని ఈ లోకానికి ఈ తల్లి తీసుకువచ్చింది. కనుక ఈ రెండు పండుగల నేపథ్యంలో మేము గొప్పగా ఆనందిస్తూ ఈ పండుగ మార్చి పదకొండు, పన్నెండు, పదమూడు సర్వం సిద్ధం చేశాము. అన్ని ఏర్పాట్లు, అటు ప్రార్థనలకు, పూజలకు, ఇటు కళ కళలకు, పాటల పోటీలకు, తర్వాత పూజాబలులకు, ఆరాధనలకు, వచ్చిన యాత్రికులకు కావాల్సిన సదుపాయాలు ఇక్కడున్న మా పాఠశాలన్నిటిని కూడా వారికి మేము అర్పిస్తున్నాము. కనుక పదకొండవ తేదీ ఈరోజు వివాహమాడిన వారందరినీ మేము సన్మానిస్తున్నాము. కుటుంబ సేవ చేస్తూ బిడ్డల్ని కానీ వారిని పెంచి పెద్ద చేస్తూ దేవుని సృష్టి కార్యముని ఈ లోకంలో కొనసాగిస్తున్న వారందరినీ గొప్పగా మేము సన్మానిస్తాం. ముఖ్యంగా ఇరవై ఐదు సంవత్సరాలు వివాహ జీవితంలో గడిపిన వారిని నలభై సంవత్సరాలు రూబీ జూబిలీ అంటారు, యాభై సంవత్సరాలు బంగారు జూబిలీ, ఇంకా దేవుడు ఆశీర్వదిస్తే కొందరు అరవై సంవత్సరాలు వివాహ జీవితం జీవించిన వారందరినీ మేము గొప్పగా పూజాబలులో వారిని దేవునికి సమర్పించి వారిని, వారి బిడ్డల్ని, కుటుంబాలని, మనవల్ని, మనవరాల్ని అందరినీ కూడా దేవునికి అర్పించి మన మానవ జాతి అంతా కలిసి మెలిసి జీవించాలని, వివాహం పటిష్టంగా ఉండాలి. విడాకులు ఎక్కువ అవుతున్న ఈ కాలంలో కుటుంబాల్లో వైరస్, సైతాన్ వైరస్ ప్రవేశించి విచ్ఛిన్నం చేసి ఈ కాలంలో అటు వివాహం ఇటు కుటుంబం పటిష్టంగా ఉండాలని గొప్పగా ప్రార్థన చేస్తాం.
ఇక రేపు పన్నెండవ తేదీ స్వస్థతా దినోత్సవము. ఎన్ని వ్యాధులు, ఎన్ని మందులు, మందులకు కూడా చిక్కని ఎన్ని మొండి వ్యాధులు ఈ కాలంలో, అటు శరీరానికి, ఇటు మనస్సుకి, ఇటు ఆత్మకి. కనుక ఈ సందర్భంలో ఈరోజంతా కూడా గొప్ప గొప్ప దివ్య వాక్ పరిచర్యలు బైబిల్ నుంచి మేము వారికి బోధించి వారితో ప్రార్థన చేపించి, వికలాంగులను ముఖ్యంగా మామూలు రోగస్తులే కాకుండా వికలాంగులు, మానసిక వికలాంగులు, శారీరక వికలాంగులు, ఇంకా ఆత్మీయ ఆధ్యాత్మిక వికలాంగులు ఉన్నారు. వారందరినీ మేము ఈ ఒక వేదిక మీద తెచ్చి రోజంతా ప్రార్థనలు చేస్తాము. వారితో కలిసి వారి కోసం స్వస్థత ప్రార్థనలు నిర్వహిస్తాము. ఫాతిమా మాత కథీడ్రల్లో మధ్యాహ్నం వారికి అన్నదానం చేసి, అన్ని దానాల్లోనూ అన్ని అన్నదానము గొప్పదంటారు కదా, వారికి అన్నదానం కూడా చేసి ఈ పండగ పరమార్థాన్ని, ముఖ్యంగా మనకంటే అదృష్టహీనులు, అలాంటి వ్యాధులచే వికలాంగులచే బాధపడుతున్న వారికి ప్రత్యేక దినోత్సవం. సాయంకాలం మహాతేరు ప్రదక్షిణ, మరియమాత దర్శనం ఇచ్చిన వెలాంగని నమూనాలో తేరు, బ్రహ్మాండమైన తేరు. మరియ తల్లి అనేక వర ప్రసాదములతో ప్రకాశిస్తుంది. అలాంటి జిల్లు వెలుగులతో మేము ప్రదక్షిణ నిర్వహిస్తాము. దివ్య బలి పూజతో నాలుగున్నర గంటలకు ఫాదర్ జోజిరెడ్డి గారి దివ్య బలి పూజ సమర్పించి ఇక అంగరంగ వైభవంగా ప్రజలందరూ భక్తి ప్రవత్తులతో ఆమె వైపు చూసి, ముఖ్యంగా ఈ జూబిలీ సంవత్సరంలో జూబిలీ సిలువ కూడా మేము ముందు వరుసలో తీసుకువెళ్తూ దివ్య ప్రసాద భరిణతో ఆమెను గొప్పగా ఆరాధిస్తూ ముందుకు సాగిపోతూ ఉంటాము. ఆమెను ఒక దేవతగా ఆరాధించడం కాదు, ఒక గొప్ప స్త్రీగా, ఒక అమ్మగా మన అమ్మనందరం గౌరవిస్తాము. కనుక మానవుల అమ్మనే అంత గౌరవించినప్పుడు ఇక దేవుని తల్లి ఆమెను మేము గొప్పగా గౌరవిస్తాము అనేది మీరు గమనించాలి. ఇది మరియమాతను ఆరాధించటం కాదు. కనుక ఈరోజు ప్రదక్షిణ అంతా కూడా దాదాపు రెండు గంటల పాటు జరిగే ప్రార్థనలతో, పూజలతో ఈ సంవత్సరం ఈ ఫాతిమా మాత పుణ్యక్షేత్రానికి మేము మహా కళాతోరణము, ఆహ్వాన తోరణము నిర్మించాము. అన్ని మతాల ధర్మాల సంకేతాలను, సింబల్స్ను, తర్వాత కళాత్మకమైన రూపాన్ని నిర్మించాము. అందరిని ఆహ్వానించి ఆ తల్లి దగ్గరికి రావాలని మేము ఈరోజు దాన్ని ప్రారంభోత్సవం చేసి ఆశీర్వదిస్తాము. ఆ ద్వారం గుండా వచ్చే వారందరికీ దేవుని కృప దొరికి ఆ తల్లి దీవెన చల్లగా, ముఖ్యంగా ఆయురారోగ్యం ప్రసాదించాలని గుర్తుగా మేము దాన్ని నిర్మించాము. అటు తర్వాత మేము కథీడ్రల్ ప్రాంగణంలోనికి అడుగు పెడతాము. ఈ ప్రదక్షిణ ప్రవీధుల గుండా తిరిగి అప్పుడు దివ్య ప్రసాద మందసంతో వెలుగుచున్న ఒత్తులతో అప్పటికే చీకటి పడుతుంది, దాదాపు ఏడు గంటలు అవుతుంది. కనుక బ్రహ్మాండమైన వేలాది మంది క్రొవ్వొత్తులు వెలిగించి లోకమంతటా శాంతి సమాధానాలు రావాలని అందరు గొంతెత్తి అరుస్తూ ప్రార్థిస్తూ పాటలు పాడుతూ ఆవే మరియా తల్లి మా కోసం ప్రార్థించు, మా విశ్వాసం లోపించినప్పుడు మీ కుమారుడు క్రీస్తు దగ్గర మాకు ఆయన రక్షణ వర ప్రసాదములు లభించుగాకని ప్రార్థిస్తారు. ఆయన ఆశీర్వాదములు పొందుతారు. రాత్రి ఎనిమిది తొమ్మిది గంటలకు సాంస్కృతిక కార్యక్రమాలు, కల్చరల్ ప్రోగ్రామ్స్, క్రీస్తు దివ్య సందేశం బైబిల్ అంతా కూడా కళలలో బయటకు తీసుకురావాలి. కళలలో మనం ప్రదర్శిస్తే ప్రజలకు ఎక్కువ అర్థం అవుతుంది. ఈ కాలంలో ఆడియో విజువల్ ఏజ్ కదా, అందరు టీవీల ఏజ్, స్మార్ట్ ఫోన్లు కనుక చూసినప్పుడు చెప్పినప్పుడు కంటే ఎక్కువ అర్థం అవుతుంది. కనుక బ్రహ్మాండమైన పోటీలు నిర్వహిస్తున్నాం. పోటీలు నిర్వహిస్తే మనలో ఉన్న బెస్ట్ ఉత్తమ కళ బయటకు వస్తుంది. కనుక వారందరూ ఈ విధముగా వాటిని ప్రదర్శించి మధ్యరాత్రి వరకు కూడా ఆ కార్యక్రమాలు జరుగుతాయి. పదమూడవ తేదీ పరాకాష్ఠ దినోత్సవ పండుగ, ఎవరెస్ట్ శిఖరం లాంటిది. ఉదయం నుంచి నాలుగు గంటల నుంచి పూజా ప్రార్థనలు మొదలవుతాయి. ప్రత్యేకంగా ఆరున్నర గంటలకు ఆంగ్ల భాషలో మొదటి దివ్య బలి పూజ బెంగళూరు నుంచి విచ్చేసిన మోన్సింగ్నోర్ ఫ్రాన్సిస్ గారు ఆ బలి పూజను సమర్పించి దివ్య వాక్కు పరిచర్య చేస్తారు. దాని తర్వాత మేము దాదాపు తొమ్మిది గంటలకు పిల్లలందరికీ బహుమతులు, పోటీలు ఎన్నో నిర్వహించాము. బైబిల్ క్విజ్, క్యాటకిజం క్విజ్ పెద్దలకు, పిల్లలకు, యువకులు, యువకులకు, యువతి యువకులకు కూడా నిర్వహించాము. అందరికి కూడా వారిని ప్రోత్సహిస్తూ గొప్ప బహుమతులు అందజేసి తొమ్మిది గంటలకు మేము మహాదివ్య బలి పూజను సమర్పిస్తాము. ప్రతి సంవత్సరం ఒక వేరే పీఠం నుంచి ఒక బిషప్ గారు వస్తారు. ఈ సంవత్సరం నేనే ఇక్కడ చేసి ఇది నాకు చివరి సంవత్సరం అనుకుంటున్నాను. నన్ను పరిశుద్ధ ఫ్రాన్సిస్ పాపు గారు విశాఖపట్నం అగ్రపీఠాధిపతిగా ఆర్చ్ బిషప్ గా నియమించారు. కనుక నేను వారికి వందనాలు చెబుతూ మా ప్రజలందరితో కలిసి పన్నెండు జిల్లాలు, అంతకంటే ఎక్కువ ఇంతకుముందు మాకు హైదరాబాదు తల్లి లాంటిది, నల్లగొండ, ఖమ్మం మా కూతురు లాంటి వాళ్ళు. ఈ పీఠాల నుంచి కూడా భక్తులు అనేక వేల మంది వస్తారు. దాదాపు లక్ష మందికి పైగా ఈ మూడు రోజులు వచ్చి మరియమాతకు మొక్కులు సమర్పించి, కానుకలు చెల్లించి, తమ బిడ్డల్ని సమర్పించుకొని ఆయురారోగ్యములతో జీవించాలని, మన భారతదేశం మొత్తం కూడా ప్రభుని తెలుసుకుని రక్షణ పొందాలని, మన భారతదేశం సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలు ఆయురారోగ్యములు. తర్వాత మన తెలంగాణ రాష్ట్రంలో అన్ని మతాల వాళ్ళు, ధర్మాల వాళ్ళు కలిసి శాంతి సామరస్యాలతో జీవించాలని మేము ప్రార్థిస్తాం. కనుక ప్రార్థనకు ప్రార్థన మాకు ఊపిరి లాంటి దానికి ఎక్కువ ప్రాముఖ్యతని ఈ నవదిన జపములు తొమ్మిది దినముల క్రితం మొదలైన ఈ పండుగ పదమూడవ తారీఖుతో ముగుస్తుంది. కనుక ఆ తల్లి మన దేశమును, మన రాష్ట్రమును, ముఖ్యంగా వరంగల్ పీఠమును, త్రినగరాలు హన్మకొండ, కాజీపేట, వరంగల్ పట్టణాలు నూరంతలుగా ఆశీర్వదించాలని రాజుగారు చెప్పినట్లు మార్చి అంటే ఫాతిమా మాత. ఎన్ని ఏర్పాట్లు, ఎంతమంది ప్రజలు పాల్గొంటున్నారు. ఈ సంవత్సరం మాకు ప్రభుత్వం కూడా గత సంవత్సరాల్లో కూడా కొంతవరకు ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఈ పండుగను ఒక అధికార పండుగగా కొనియాడటానికి మాకు ఊతమిచ్చారు కనుక అది కొనసాగుతుందని ఆశిస్తున్నాం. ఎన్నో సదుపాయాలు వాళ్ళు చేస్తున్నారు. మంచినీళ్ళు, శుభ్రత, ఈ విధంగా ఎలక్ట్రిసిటీ విషయాలలో అన్ని చాలా విషయాలు మాకు వారు సహాయం అందజేస్తున్నందుకు పోలీస్ సిబ్బంది ప్రత్యేకంగా మీడియా వాళ్ళకి ఇంత గొప్పగా జరిగే ఈ పండుగ మనకు దేవుని వరాలు కోకొల్లలుగా కురవాలని, మనల్ని తడిసి ముద్ద చేసి మనం అందరము ఒక కుటుంబంగా జీవించటానికి ఆ తల్లి అమ్మలేని ఇల్లు ఎప్పటికీ కొనసాగలేదు కనుక ఆ తల్లి వరప్రసాదములతో మనమందరం ముందుకు పోగాలని కోరుకుంటూ మనలందరినీ ఈ మన వరంగల్ జిల్లాను, హనుమకొండ జిల్లాను, త్రినగరాలను ఆశీర్వదించాలని నేను మీ టీవీ వీక్ష వీక్షకులందరినీ మరొకసారి ఆశీర్వదిస్తూ గొప్పగా అందరము కలిసిపోదాము, అందరము కలిసి జీవిద్దాము, ఒకరినొకరు గౌరవిస్తాము, ఒకరి మతాన్ని, ఒకరి ఒకరి భాషల్ని, సంస్కృతి అన్నిటి గౌరవిస్తూ మన వరంగల్ పట్టణము ప్రపంచంలోనే మన భారతదేశంలో గొప్ప ఆదర్శవంతమైన పట్టణముగా వికస్ వికసిల్లుగా కానీ ఆశిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను. తల్లి దీవెనలు మీకు అందరికీ అందజేస్తున్నాను. ఆవే మరియా.